నమస్కారం. ఐసీ newsdiviseema వార్తలకు స్వాగతం. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
అందరికీ నమస్కారం. సెప్టెంబర్ 4, 2025 తేదీన సారథ్యం యాత్రలో భాగంగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారు మరి అన్ని జిల్లాల్లో పర్యటన చేసి అందులో భాగంగా రేపు 4వ తారీఖున మన మచిలీపట్నం విచ్చేస్తున్న సందర్భంగా మరి అవనిగడ్డ నియోజకవర్గంలోని ప్రతి బూత్ స్థాయి కార్యకర్త, అలాగే మండల స్థాయి, రాష్ట్ర స్థాయి అవనిగడ్డ నియోజకవర్గంలో ఉన్న ప్రతి నాయకుడు, అలాగే ప్రతి కార్యకర్త మచిలీపట్నం ఇచ్చేసి మరి సారథ్యం కార్యక్రమాన్ని, సారథ్యం యాత్రని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. ఈ యాత్రలో వివిధ జిల్లాల్లో అనేక మంది కార్యకర్తలు రాష్ట్ర వ్యాప్తంగా పాల్గొని ప్రతి జిల్లాలో విజయవంతం చేశారు. అదేవిధంగా మన జిల్లాలో కూడా చాలా ప్రతిష్టాత్మకంగా మనం కూడా విజయవంతం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు కోడూరు మండలం బీజేపీ కమిటీ తరఫున ఈ సమావేశం ఏర్పాటు చేసి జరిగింది. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం రేపు 4వ తారీఖున కృష్ణా జిల్లా బీజేపీ కృష్ణా జిల్లా కమిటీ తరఫున రేపు మన ఆంధ్రప్రదేశ్ బీజేపీ రథసారథి పివిఎన్ మాధవ్ గారు రేపు 4వ తారీఖున కృష్ణా జిల్లా మచిలీపట్నంలో విచ్చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి మరి ఈ నియోజకవర్గం నుండి బీజేపీ కార్యకర్తలు, మోడీ గారి అభిమానులు, అలాగే మొత్తం నాయకులు కూడా విరివిగా పాల్గొని ఈ మచిలీపట్నంలో జరిగే ఈ బహిరంగ సభను జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే 6 మండలాల నుంచి కూడా ప్రతి మండలం నుంచి కూడా ఒక 100 మంది వచ్చేటు బూత్ కమిటీ చైర్మన్లు, అలాగే మండల కమిటీ చైర్మన్లు వీళ్ళందరూ కూడా విస్తృతంగా గ్రామంలో పర్యటన చేసి రేపు మన జిల్లాని ఇప్పుడు ఈ 26 జిల్లాల్లో దాదాపు 20 జిల్లాల దాకా మన రాష్ట్ర అధ్యక్షులు వారు తిరిగారు. ఈ 22 జిల్లాల కన్నా ఇంకా అతిగా బ్రహ్మాండమైనటువంటి జన సమీకరణ చేసి ఈ యొక్క సభను దిగ్విజయం చేసి మన భారతీయ జనతా పార్టీకి అండగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇటీవల పివిఎన్ మాధవ్ గారు బీజేపీ రాష్ట్ర రథసారథిగా పదవి బాధ్యతలు చేపట్టి ఇలా నరేంద్ర మోడీ గారు ప్రధానిగా ఉండి భారతదేశానికి సారథ్యం వహిస్తూ అనేకమైనటువంటి రంగాల్లో అభివృద్ధి దిశగా తీసుకెళ్తున్నటువంటి ప్రయత్నం ప్రపంచ దేశాలకు మాత్రం ఆదర్శవంతంగా అనుకరించే విధంగా పరిపాలన చేసేటువంటి క్రమం ఏదైతే ఉందో, బడుగు బలహీన వర్గాల వారికి చేస్తున్నటువంటి అభివృద్ధి ఏదైతే ఉందో, పల్లె సీమలకి ఇవాళ అన్ని రంగాల్లో అభివృద్ధి తీసుకొచ్చే పరిస్థితి ఏదైతే ఉందో, జాతీయ రహదారులు కానీ, అంతర్గత రోడ్లు కానీ, పనికి ఉపాధి పథకం కానీ, అట్లా గ్రామాల అభివృద్ధి కోసం బడుగు బలహీన వర్గాల చైతన్యపరుస్తూ వాళ్ళకి అండదండలుగా ఉంటున్నటువంటి పరిపాలన ఏదైతే ఉన్నదో అది చెప్పడం కోసం శోభాయాత్రతోటి అనేక జిల్లాలలో మాధవ్ గారు పర్యటిస్తున్నటువంటి క్రమంలో భారతీయ జనతా పార్టీ అభిమానులు, ఈ దేశాన్ని క్షేమం కోరేటువంటి అభిమానులు, నరేంద్ర మోడీ గారి యొక్క పనితనాన్ని మెచ్చుకున్నటువంటి శ్రేయోభిలాషులు, పూర్వం నుంచి కూడా పనిచేస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ మిత్రులందరూ కూడా ఈ యాత్రలో శోభాయాత్రలో పాల్గొని ఆశీస్సులు, సహాయ సహకారాలు అందిస్తూ కథన రంగంలో ముందుకు తీసుకెళ్తూ అక్కడ ఉన్నటువంటి వ్యక్తులందరికీ కూడా నరేంద్ర మోడీ గారు ఏం చేస్తున్నారు, అటువంటి అభివృద్ధి అయితే చేస్తున్నారో అన్నింటి కూడా చక్కగా విపులీకరించే ప్రయత్నంలో మేధావులతోటి, విభిన్నమైనటువంటి వర్గాలతోటి రాష్ట్ర అధ్యక్షులు వారు సమావేశాలు పాల్గొనడం, అట్లాగే ఛాయ్పై చర్చ కార్యక్రమాలని చేస్తూ ఉదయం నుంచి కూడా 3వ తారీఖు రాత్రికి వచ్చి 4వ తారీఖు సాయంత్రం వరకు కూడా బందర్లో పర్యటించే ప్రయత్నం 4వ తారీఖున. కావున యావన్ మంది కూడా భారతీయ జనతా పార్టీ అభిమానులు కానీ, జనసంఘ నాటి నుంచి ఉన్నటువంటి అభిమానులు కానీ అందరూ కూడా ఈ శోభాయాత్రలో పాల్గొని జయప్రదం చేస్తారని కోరుకుంటున్నాం. అట్లాగే ప్రతి ఒక్కళ్ళు కూడా జయప్రదం చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్క కార్యకర్త మీద ఉందనేటువంటి ఉద్దేశాన్ని ఈ కృష్ణా జిల్లా వాసులందరినీ కూడా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. రేపు సెప్టెంబర్ 4వ తారీఖు మన రాష్ట్ర బీజేపీ రథసారథి పివిఎన్ మాధవ్ గారు మన కృష్ణా జిల్లా మచిలీపట్నం వచ్చున్నారు. ఆ సందర్భంగా మనం బూత్ స్థాయి నుండి కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా వేల సంఖ్యలో ఆ కార్యక్రమంకి పాల్గొని జయప్రదం చేస్తారని కోరుకుంటున్నాను. ఇట్లు భోగాది చంద్రశేఖరం.
ఈరోజు కోడూరు మండల బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో ఈ పత్రికా సమావేశం నిర్వహించడంలో ముఖ్య ఉద్దేశం, రేపు సెప్టెంబర్ 4వ తారీఖున భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారు రాష్ట్ర వ్యాప్తంగా సారథ్యం సభలు నిర్వహించడంలో భాగంగా రేపు 4వ తారీఖున మచిలీపట్నం చేస్తున్నారు. ఆ సమావేశానికి అవనిగడ్డ నియోజకవర్గంలో నుంచి 6 మండలాల నుంచి పెద్ద ఎత్తున వేలాదిగా బీజేపీ కార్యకర్తలు తరలి వెళ్ళి ఆ సమావేశాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. ఈ ఎలక్షన్ల తర్వాత ప్రతి ప్రభుత్వ ఆఫీసుల్లోనూ చంద్రబాబు గారి ఫోటో, పవన్ కళ్యాణ్ గారి ఫోటో పెడుతున్నారు. అట్లాగే భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి ఫోటో కూడా పెట్టాలని, అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో కూడా ప్రధాని గారి ఫోటో పెట్టాలని మా మండల పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఈ డిమాండ్ని రాష్ట్ర ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి త్వరలోనే అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో ప్రధాని మోడీ గారి ఫోటో పెట్టాలని డిమాండ్ చేసి ఆ విధంగా పెట్టే విధంగా ప్రయత్నం చేస్తామని మొన్న మా నాగరాయలు గారు చెప్పారు. ఆయన ఆధ్వర్యంలో రేపు రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు కూడా కలిసి ఈ ఈ ఈ ప్రస్తావన ఆయన దృష్టిలో తీసుకెళ్ళి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ కార్యాలయాలను ప్రధాని నరేంద్ర మోడీ గారు చిత్రపటం పెట్టే విధంగా ప్రయత్నం చేస్తామని కోరుకుంటున్నాం.
గౌరవనీయులు నియోజకవర్గ ప్రజలారా, చిన్న విజ్ఞప్తి. భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 79 ఏళ్ళు అయినప్పటికీ కూడా 11 సంవత్సరాల నరేంద్ర మోడీ గారి పాలన చూశారు. కనుక భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో కొత్త రథసారథి అయినటువంటి పివిఎన్ మాధవ్ గారు రేపు 4వ తారీఖున బందర్లో మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. మీకొక్క భారత ప్రధానమంత్రి ఏం చేస్తున్నాడో కూడా మీ అందరికీ తెలుసు. దాన్ని గమనించి మీ అందరికీ మీరే భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో జరిగే ఈ కార్యక్రమానికి అందరూ విధివిధిగా పాల్గొంటారని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారు బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలిసారిగా కృష్ణా జిల్లాకు వచ్చేసిన సందర్భంలో, అలాగే జిల్లా అధ్యక్షుడిగా తొలిసారి మన నియామకమైనటువంటి తాతినేని శ్రీరామ్ గారి యొక్క ఆదేశానుసారంగా మచిలీపట్నంలో ఒక బహిరంగ సభను ఏర్పాటు చేయడం జరిగింది. అది సెప్టెంబర్ 4వ తారీఖు. ఈ అవనిగడ్డ నియోజకవర్గం నుంచి వేలాదిగా కార్యకర్తలు, ప్రతి ఒక్క బూత్ స్థాయి కార్యకర్త తనతో పాటు కనీసం 10 మంది చొప్పున ఈ సభకు తరలించాలని, అలాగే భారతీయ జనతా పార్టీ అభిమానులు, నరేంద్ర మోడీ గారి అభిమానులు కూడా విరివిగా ఈ సమావేశంలో పాల్గొని ఈ సమావేశాన్ని జయప్రదం చేయాలని చెప్పి కోరుకోవడం జరుగుతుంది. అలాగే బూత్ స్థాయిలో భారతీయ జనతా పార్టీ యొక్క బలాన్ని మనం చూపించి రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ యొక్క బలాన్ని మిగిలిన రాజకీయ పక్షాలకు తెలియజేసే విధంగా ఆయన మరి మనకు దిశానిర్దేశం చేసిన సందర్భంలో మనందరం కూడా సమిష్టిగా ఈ కార్యాన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. ధన్యవాదాలు.